Adavi Thalli Bata కార్యక్రమంలో పాల్గొననున్నారు AP deputy CM Pawan Kalyan. 2 రోజుల పాటు అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించనున్నారు ఆయన. గిరిజన గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం చేపడుతున్న అడవి తల్లి బాట కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు డిప్యూటీ సీఎం pawan kalyan. ఇప్పటికే విశాఖ చేరుకున్న పవన్ ఇక్కడి నుంచి నేరుగా డుంబ్రిగూడ మండలం పోతంగి పంచాయతీలోని పెదపాడు గ్రామానికి బయలుదేరారు. అడవి తల్లి బాట కార్యక్రమంలో పాల్గొననున్నారు AP deputy CM Pawan Kalyan. 2 రోజుల పాటు అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించనున్నారు ఆయన. గిరిజన గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం చేపడుతున్న అడవి తల్లి బాట కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు డిప్యూటీ సీఎం pawan kalyan. ఇప్పటికే విశాఖ చేరుకున్న పవన్ ఇక్కడ నుంచి నేరుగా డుంబ్రిగూడ మండలం పోతంగి పంచాయతీలోని పెదపాడు గ్రామానికి బయలుదేరతారు. అయితే ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, చెప్పండి.
Yeah, thank you Gracie. Andhra Pradesh deputy CM Pawan Kalyan కాసేపటి కింద విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి పెందుర్తి వద్ద అయితే రానున్న నేపథ్యంలో అయితే పెందుర్తి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేతో పాటు అభిమానులు అలాగే కార్యకర్తలు కూడా ఘన స్వాగతం అయితే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల pawan kalyan అయితే ఘన స్వాగతం పలికే పరిస్థితి కనబడుతుంది. అయితే అల్లూరి జిల్లాలో అడవి తల్లి బాటలో సంబంధించి ఒక కార్యక్రమానికి అయితే హాజరవబోతున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan వెళ్ళబోతున్న నేపథ్యంలో పెందుర్తి నుంచి అరకు వరకు కూడా బై రోడ్లు అయితే pawan kalyan అయితే అక్కడికి వెళ్లే పరిస్థితి కనబడుతుంది. అయితే గిరిజనులు ఎంతో కాలం నుంచి ఎంతో ఇబ్బందులు పడుతూ సరైన రోడ్లు లేక సరైన వసతులు లేక ఎంతో ఇబ్బందులు పడుతున్న గిరిజనులకైతే ఈ రోజు అయితే కాస్త ప్రాణం చాలా లెగిసేలాగా వాళ్ళందరికీ వసతులన్నీ వెళ్లేలాగా అలాగే రోడ్లన్నీ వారందరికీ గిరిజనులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా pawan kalyan గతంలో ఏదైతే పర్యటనలో భాగంగా pawan kalyan గిరిజనులు కష్టాలు ఎంతో చూసిన pawan kalyan అయితే ఈ రోజు అడవి తల్లి బాటలో అయితే పాల్గొన్నామంటూ కూడా ఒక కొత్త కార్యక్రమానికి అయితే pawan kalyan అయితే మరి కాసేపట్లో అయితే అల్లూరి జిల్లాలో దుమ్మిడిగూడ మండలంకి అయితే చేరబోతున్న నేపథ్యంలో అయితే ఈ రోజు pawan kalyan కోసం గిరిజనులు ఎంతో వెయ్యి కళ్ళుతో ఎదురు చూస్తున్నారంటూ కూడా తెలిసే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఓవరాల్ గా మనం చూడొచ్చు, ఎంతో గిరిజనులు ఎంతో కష్టాలతో ఆరోగ్య సమస్యలతో కానీ అయితే గర్భశ్రీ మొత్తానికి ఈ యొక్క హాస్పిటల్కి వెళ్ళడానికి అయితే గర్భ స్త్రీలకి అయితే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. ఆ యొక్క రోడ్లు సమయంగా లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. వర్షాలు పడే సమయంలో ఈ యొక్క కొండ చివార ప్రాంతాల్లో ఉన్న ఈ యొక్క గిరిజనులకి ఎంతో ఇబ్బందులు పడే పరిస్థితి. అలాంటిది Pawan Kalyan deputy CM Pawan Kalyan అయితే ఈ యొక్క రోడ్లు సంబంధించి కూడా శంకుస్థాపన చేయబోతున్న నేపథ్యంలో పలు కార్యక్రమాల్లో అయితే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan పాల్గొన్న నేపథ్యం అయితే కనబడుతుంది. అయితే ఇప్పటికే గిరిజనులతో పాటు మొత్తం అంతా కూడా అరకు ఏదైతే అరకు మండలానికి సంబంధించి చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా గిరిజనులు అయితే pawan kalyan కోసం ఎదురు చూసే పరిస్థితి కనబడుతుంది. గతంలో pawan kalyan అయితే మొత్తం గిరిజనులందరికీ మాట ఇవ్వడం జరిగింది. మీ అందరికీ సరైన వసతులు కానీ అట్లాగే ఇక రోడ్లు సరైన రోడ్లు అయితే నాణ్యతమైన రోడ్లు అనేది కూడా మా ప్రభుత్వం వస్తే వేయిస్తామంటూ కూడా గతంలో pawan kalyan చెప్పడం జరిగింది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో అయితే గిరిజనుల వద్దకైతే pawan kalyan చేరబోతున్న నేపథ్యం అయితే కనబడుతుంది. Gracie.
Right Pradeep, thank you.